చిట్టి కథలపెట్టెకు స్వాగతం ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథ తెలివిగల ఇల్లాలు భర్త శేషగిరి కచేరీకి వెళ్ళిపోగానే శ్యామల కొత్తగా దిగిన అద్దె ఇంటి వాటాలో సామానులు సర్దసాగింది ఆ సమయంలో తలుపు కిర్రుమని తెరచి ఒక స్థూలకాయురాలు లోపలికి వస్తూనే ఏం పిల్ల కొత్త ఇల్లు నచ్చినట్టేనా అలా ఆశ్చర్యపోకు నన్ను దుర్గమ్మ అంటారు పదేళ్లుగా పక్క వాటాలో ఉంటున్నాం అంటూ తనను తాను పరిచయం చేసుకున్నది శ్యామల తన కుటుంబాన్ని గురించి దుర్గమ్మకు చెప్పింది ఇంకా పిల్లా జెల్లా కలగలేదన్నమాట వంట ఎప్పుడు చేస్తావు సరే నువ్వు సామాన్లు సర్దుకుంటూ ఉండు వంట పని నేను చూస్తాను అన్నది ఆధారంగా దుర్గమ్మ ఆ మాటలకు శ్యామల ప్రాణం లేచి అయింది ఆమె దుర్గమ్మకు వంటగది చూపించింది దుర్గమ్మ వంటగదిలోకి పోతూ రెండు వంటలు చేయటం ఎందుకు ఈ పూటకు మీ మామగారికి కూడా ఇక్కడే వండేస్తాను అన్నది అలాగే చెయ్యండి అన్నది శ్యామల శ్యామల భర్త శేషగిరి కచేరీ నుంచి తిరిగి వచ్చే లోపల దుర్గమ్మ వంట పని పూర్తి చేసి తమ కోసం అన్నం కూరలు గిన్నెల్లో సర్దుకుని వెళ్ళిపోయింది కొద్దిసేపు తర్వాత శేషగిరి వచ్చాడు దుర్గమ్మ వంట ఆ భార్యాభర్తలకు ఎంతో బాగున్నది అనుకోకుండా అలాంటి పొరుగు దొరికినందుకు ఇద్దరూ పొంగిపోయారు మర్నాడు శ్యామల పొరిగింట్లో పనిచేస్తున్న పని మనిషిని మా ఇంట్లో కూడా పనిచేస్తావా అని అడిగింది చెయ్యను అన్నది పనిమనిషి పుల్లవిరుపుగా శ్యామల ఆశ్చర్యపోతూ అదేం అన్నది ఈ వాటాలో దిగిన వాళ్ళెవ్వరూ పట్టుమని పది రోజులు కూడా ఉండరు పనికి కుదరటం దండగా కాస్త ఓపిక పడితే ఆ దొంగదుర్గమ్మ సంగతి మీకే తెలుస్తుంది అన్నది పని మనిషి ఆ మాటలు నమ్మడమా లేదా అనుకుంటూ శ్యామల వంటగదిలోకి పోయి అన్ని డబ్బాల మూతలు తెరిచి చూసింది అన్నీ సగానికి సగం తరిగి ఉన్నవి ఈ దుర్గమ్మ దేవాంతకురాలన్నమాట ఆవిడ ఆట కట్టించడం ఎలాగో నాకు తెలుసు అనుకున్నది శ్యామల శేషగిరి బయటికి వెళ్ళిపోగానే దుర్గమ్మ తలుపు కొట్టి ఈ వైపు నుంచి గడి తీయించి లోపలికి వస్తూనే కొత్త ఇంట బాగా నిద్రపట్టిందా అంటూ అద్దం దగ్గరికి పోయి అక్కడ ఉన్న కొబ్బరి నూనె తలకు ఇంత రాసుకుని మళ్ళీ పొయ్యి అంటించాలంటే బద్ధకంగా ఉన్నది ఈ పొయ్యి మీద కాసిని వెడనీళ్లు పెట్టు ఇక్కడే స్నానం చేసి పోతాను అన్నది శ్యామల మారు మాట్లాడకుండా నీళ్లు కాచి నీలగదిలో గదిలో పెట్టి అక్కడ ఉన్న సున్నపిండిలో ఇంత కారం ఉప్పు కలిపి బయటికి వచ్చింది ఆ పిండి రాసుకుని స్నానం చేసిన దుర్గమ్మకు ఒళ్ళంతా బగ్గుమన్నది ఆమె బాధతో మూలుగుతూ గది నుంచి బయటికి వచ్చింది శ్యామల ఎంతో అమాయకంగా ముఖం పెట్టి కొందరి శరీరాలకు నేను ప్రత్యేకంగా తయారు చేసే సున్నిపిండి పడదు దొరదలు మంటలును అన్నది ఆ ఎంట స్నానం చేస్తానన్నందుకు దుర్గమ్మ పశ్చాత్తాపడి వెళ్ళే ముందు ఈ పూట కూర వండటం మరిచాను ఒక గిన్నెలో కొంచెం కూర సర్ది ఇవ్వు అన్నది మా వంటలు అదో రకం మీకు బాగుంటావో లేవో అన్నది శ్యామల అదేమిటి కోడలి పిల్ల తినటానికి పనికిరాకుండా ఎవ్వరూ వండుకోరు కదా అంటూ దుర్గమ్మ నవ్వేసింది శ్యామల వంటగదిలోకి పోయి తాలింపు కూరలో కొద్దిగా ఆముదం వేసి గిన్నెలో పెట్టి దుర్గమ్మకిచ్చింది మర్నాడు దుర్గమ్మ ఇంట్లోకి వస్తూనే శ్యామలతో నీ వంటకో నమస్కారం ఆ కూర ఇప్పటికీ నాకు అరగనేలేదు అన్నది తర్వాత ఆమె సాయంత్రం భర్త ఎవరో స్నేహితుడిని ఇంటికి తీసుకువస్తున్నాడని చెప్పి శ్యామల వాళ్ళ నడవాలో ఉన్న మడత కుర్చీని తన వాటాలోకి ఇడ్చుకుపోయింది నాలుగు రోజులు గడిచిన దుర్గమ్మ కుర్చీని శ్యామలకు తెచ్చి ఇవ్వలేదు శ్యామల చీకటి పడే దుర్గమ్మను మా మడత కుర్చీ చప్పుళ్లకు నీకు మామయ్యకు రాత్రివేళ సరిగ్గా నిద్రపడుతున్నదా అని అడిగింది మడత కుర్చీ చప్పుడు చేయటమేమిటి అన్నది దుర్గమ్మ ఆశ్చర్యంగా అయితే మీరు గమనించలేదన్నమాట ప్రతికున్న రోజుల్లో మా మామగారు ఎప్పుడూ ఆ కుర్చీనే అంటిపెట్టుకుని ఉండేవారు పోయాక కూడా ఆయనకు దాని మీద ఆశ తీరలేదు రాత్రి వేళల్లో ఆ కుర్చీ ఊగుతుండటం చాలాసార్లు చూశాను అన్నది శ్యామల దుర్గమ్మ చిన్నగా మూలిగి కుర్చీని అప్పటికప్పుడే మోసుకువచ్చి శ్యామల వాళ్ళ నడవాలో పడవేసింది ఆ రాత్రి శ్యామల భర్తకు దుర్గమ్మ గొడవలన్నీ చెప్పింది శేషగిరి అంతా విని నువ్వు ఆవిడ ఎత్తుకు పై ఎత్తు వేయటం తప్ప బాగా బుద్ధి వచ్చేట్టు గుణపాఠం నేర్పలేకపోతున్నావు అన్నాడు సరే ఆ పని రేపే చేస్తానుండండి అన్నది శ్యామల ఆ పగలు ఆమె దుర్గమ్మతో చూడండి అత్తయ్య మీ అబ్బాయికి బొత్తిగా భయం లేదు పెట్టెలో నావి బోలెడు నగలున్నాయి కదా వాటికి తోడు తన చెల్లెల నగలు కూడా తెచ్చిపెట్టాడు వాటిని కరిగించి ఏదో కొత్త రకంగా నగలు చేయించమన్నదట అసలే రోజులు బాగా లేవు ఎక్కడ చూసినా దొంగతనాలు అన్నది అవును కోడలా బాగా గుర్తు చేశావు ఈ రాత్రికి మీ మావయ్య ఎవరో స్నేహితుడింట్లో కాలక్షేపం చేయబోతున్నాడు అంటే నాకు భయం మధ్యవాటా తలుపు కాస్త తెరిచి ఉంచు రాత్రికి అక్కడే చాపపరుచుకుని నిద్రపోతాను అన్నది దుర్గమ్మ శ్యామళ అందుకు సరేనన్నది దుర్గమ్మ తన భర్త ద్వారా లేని నగల దొంగతనానికి ప్రయత్నించగలదని ఆమె అనుమానించింది ఆమె భర్త శేషగిరికి సంగతి చెప్పి రాత్రికి కొంచెం మెలకువగా ఉండమని చెప్పింది ఆ రాత్రి బాగా పొద్దుపోయాక నిద్ర నటిస్తున్న శ్యామల శేషగిరులకు కాస్త విలువైన వస్తువులుండే నడవగదిలోకి గదిలోకి ఒక నల్లని ఆకారం ప్రవేశించటం కంటపడింది అది దుర్గమ్మ భర్త అని వాళ్ళు గుర్తించారు శ్యామల పిల్లిలా నడుస్తూ పోయి తలుపుకు బయట నుంచి గొళ్ళం పెట్టింది తర్వాత ఆమె దుర్గమ్మ దగ్గరికి పోయి అత్తయ్యా లే ఎవడో దొంగపీనుగా నడవగదిలోకి గదిలోకి దూరాడు బయట గొళ్ళం పెట్టేశాను కాస్త కేక వేసి ఇరుగు పొరుగు పది మందిని పిలువు అన్నది దుర్గమ్మకు ప్రాణాలు పైనే పోయినట్టయింది ఆమె తనకు భర్తకు పది మందిలో జరగనున్న పరాభవం ఊహించుకుని వణికిపోతూ శ్యామలా శేషురుల చేతులు పట్టుకుని నన్ను క్షమించండి ఆ గదిలో ఉన్నది నా భర్తే నేనే ఆయన్ను దొంగతనానికి పురమాయించాను నలుగురిని పిలిచి మమ్మల్ని అవమానాల పాలు చేయకండి అన్నది శ్యామల ఆమె భర్త దుర్గమ్మను తలవాచేలా చివాట్లు పెట్టి తలుపు తెరిచి దుర్గమ్మ భర్తను విడిచిపెట్టారు ఇక అక్కడ ఉండేందుకు మొహం చెల్లక దుర్గమ్మ భర్త తెల్లవారి అంత పొద్దెక్కే లోపల తమ వాటా ఖాళీ చేసి ఎటో వెళ్ళిపోయారు ఆ తర్వాత కొద్దిసేపటికల్లా పక్క ఇళ్లలో పనిచేసే పనిమనిషి శ్యామల దగ్గరకు వచ్చి అమ్మగారు ఆ మధ్య మీ ఇంట్లో పని చేయమన్నారు కదా చేస్తాను ఈ వాటాలో చేరిన వాళ్ళందరూ దుర్గమ్మ దొంగ బుద్ధికి భయపడి పారిపోయారు మీరు మాత్రం దుర్గమ్మ చేతనే వాటకాలి చేయించారు ఏమిటి వింత అన్నది ఇందులో వింత ఏమీ లేదు మా ఆవిడ చాలా తెలివిగల ఇల్లాలు అంటూ శేషగిరి చిన్నగా నవ్వాడు ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఇలాంటి మరిన్ని కథల కోసం మన చిట్టి కథలు పెట్టే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయటం మరవకండి Thank you for watching.